ప్రకాశం జిల్లా దర్శిలో కడియాల హాస్పిటల్స్ అధినేత, రాష్ట్ర టీడీపీ డాక్టర్ సెల్ ఉపాధ్యక్షులు, మార్గదర్శి కడియాల వెంకటేశ్వరరావు జన్మదిన వేడుకలను దర్శి నియోజకవర్గ తెలుగు తమ్ముళ్లు ఘనంగా నిర్వహించారు. ఈ పుట్టినరోజు సందర్భంగా దర్శి కురిచేడు రోడ్లోని శ్రీ షిరిడి సాయిబాబా వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానం, కేక్ కటింగ్ మరియు పండ్లు, మిఠాయిలు పంపిణీ చేశారు.
ఈరోజు శ్రీ డాక్టర్ కడియాల వెంకటేశ్వరరావు గారి జన్మదిన సందర్భంగా ఆయన మన దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు అయినటువంటి శ్రీ గొట్టిపాటి లక్ష్మి గారి మామగారు, అదేవిధంగా కడియాల లలిత్ సాగర్ గారి తండ్రి గారు అయినటువంటి శ్రీ కడియాల వెంకటేశ్వరరావు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ దర్శి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ఆయన జన్మదిన వేడుకలు ఈరోజు మన దర్శిలో ఉన్నటువంటి శ్రీ సాయిబాబా వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానము, అదేవిధంగా ఆయన బర్త్డే సందర్భంగా కేక్ కటింగ్ చేయడం జరిగింది. కాబట్టి ఆయనకి దర్శి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు మరొకసారి తెలుపుకుంటూ ఆయనకి కలకాలం ఆరోగ్యం ఐశ్వర్యంతో ఎల్లవేళలా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.